లేదు, కొట్టక ముందే దెబ్బలు తప్పించుకుని ఉపాయం కావాలి.
అబ్బాయి సంవత్సరం అందుకే అమ్మంటున్నా నన్ను కొడతా.
అబ్బా
అరే సిరిసేరిగా ఎట్లా ఎవరు మేసిపాయే? మీరు ఇరవై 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 అరవై మంది ఉన్నారు. మరి పెట్టిన గొడవలు పెట్టినట్టున్నాయి అంటున్నారు. మరి ఎవరు వచ్చిండ్రు, ఎక్కడికి వెళ్ళి ఏమొచ్చి మేసిపోయింది? ఇక నేను వస్తా కొడుకులారా, ఇంకా అరవై మంది ఉన్నారు కాబట్టి ఆ అరవై అరవై నూట ఇరవై మంది కావాలి ఉండుర్రి కొడుకులారా. నా కొడుకు అటువంటి పొక్క తోడుండ్రి, ఆ మేదరలు ఇంటికి పోయి అటువంటి పూదడగ తీసుకురారి, ఆ మాటి పొక్క మీద ఆ పూదడకను పెట్టుండ్రి, ఆ మాటి పొక్కలు నిలుసుంటా అటువంటి ఆ యొక్క ఎక్కడికి వెళ్ళి ఏది వస్తుందో మేసిపోతుందో దాని సంగతి అనుకున్నాడు కార్తవీరార్జునుడు. ఆ మాటి పక్క ఎప్పుడు తోడిండ్రో మాటి పక్క నిలుసున్నాడు కార్తవీరార్జునుడు. ఆ నిమ్మకాయ పట్టిండు, నిమ్మకాయ కాటు పెట్టి ఆ యొక్క ఏలు కాటు పెట్టుకొని ఆ ఉప్పు లేని మిరవు అల్లుకుంటా ఆ యొక్క నిమ్మకాయ విండుకుంటా గడ్డ పనులు వీటి పెట్టుకొని కావాలెప్పుడు వస్తున్నాడో ఆ యొక్క రెండు దేనువలు ఆ తిన్న బాణం ఆగుతా అవలాల అక్కలాల అలకించాడు తాతలాల రెండు దేనువలు ఇక మేము వేసేస్తామా అని ఆ రెండు దేనువలు సిరిసిరిగా కాడికి వచ్చినాయి. అవ మేష కాడికి మేసినాయి. అవ అటువంటి లేశాంత మోపులు కట్టుకొని రెక్కల మీద పెట్టుకొని రెపరెప రెపరెప రెక్కలు కొట్టుకుంటే దేవులు ఎప్పుడు పోతున్నాయో రెప్పల గాడుపుకు ఇక పూదడకరా లెత్తనే ఉన్నది. ఏ పూదడకరా లెత్తనే ఉన్నది. దండి వాడు కార్తవీరార్జునుడు కళ్ళతోటి రోజు ఉత్తరం ఉన్నాడు. చేలుకడంక కథలు కూడా పెట్టవచ్చన దండివాడు కార్తీకుడు పట్టపట్టన పళ్ళు కూడా కొరకబట్టే ఎర్రనిన పుట్టాకుర పెట్టినాడు కోపమున తెల్లనిన పుట్టాకుర తెచ్చినాడు కోపమున ఎవరి మాటలు మాటలు అంటున్నాడు. అబ్బబ్బాయి దేవలు పాడుగాను ఎల్లమ్మ పేరు వేసిన తిరిగి నాశనం చేస్తున్నాయి. ఈ దేవలను పక్కనే అనుకున్నాడు. ఆ యొక్క చక్రం భూచక్రం చేత పట్టుకొని ఆ చక్రం ఆగబట్టిండు, భూచక్రం చేతుల పట్టిండు. పట్ట పట్టాన పళ్ళు చేరుకడంక కథలు కూడా పెట్టినాడు. ఆ చక్రము అడగబట్టి భూచక్రము ఎంత ఉంటరా మరియమయ్య బాణముల పోతలురా పెట్టబట్టే బాణం కూడా పోత ఉన్నది.
నన్ను ఆగో పాపకారి ముండ కొడుకు బట్టుకారి ముండ కొడుకు ఏనంగా ఏమచ్చనా అని ఆగో ఆ చక్రం అందుకోని భూచక్రం ఇడుతున్నాడు. ఓ తల్లులారో, ముందట తేనువలు పోతున్నాయి, వెనక బాణం పోతున్నదాట.
కూర్చోరి, కాళ్ళు వస్తాయి, కూర్చోరి, కూర్చుంటారు.
ఆగో కృష్ణ పరంధామ అటువంటి గాని అర్జునుడు కృష్ణుడు పుష్పక విమానం వేసుకొని ఆగో రథం వేసుకొని గగనాల మీద పోతంటే అర్జునుడు చూచిండు, అయ్యో అయ్యో పాపం తేనువల బాణం పోతుందో ఏందో అని. ఆగో ఆ చక్రాన్ని అందుకోని రథంగా శీలగా పెట్టిండయ్యా అర్జునుడు. ఆగో పొరుసురాలి మెరుపు పుట్టింది. అప్పుడు అర్జునుడు దీవించి దివనార్థి పెట్టిండు. రానున్న కాలం ముట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నది. ఇది ఒకనాడు కాకుండా ఒకనాడు ఈ శీలారికి భూమి మీద పడితే ఆగో ఎన్నా ఎంతైనా గాని పిడిగాయి పుట్టాలా ఆయడికి తొలుసూరా అని ఆగో మిరపై పుట్టనన్నాడు. దీవించి దివనార్తి పెట్టి అర్జునుడు శంకరుడు అటువంటి అర్జునుడు ఏనాడు వెళ్ళిపోయిందో ఆగో అటువంటి రథానికి అటువంటి శీలగా పెడుతున్నా కాబట్టి పూర్వంగా మెరువంగా ఎవరన్న బుద్ధివంతులుండి అర్జున పాల్గొన కిరీటి సేతవాన ధనంజయ అని ఎవరైతే అంటారో ఆడవాడే పెరుగుడా అరవై ఒక్క యమడా అరవై ఒక్క యమడా పిడుగువాడు నన్నాడు. ఈ విద్య దివనా దివన అయ్యయ్యోనే దేవమానాది ముందు కాలమా. అర్జునుడు ఎప్పుడు వెళ్ళిపోయిండో అప్పుడు అటువంటి పాపకార్యం ఉండకొడుకు కార్తీక రాజు చూచిండు. అరెరే నా బాణము ఎటు ఆయన అని చూసే వరకు ఆగో అటువంటి అర్జునుడు శీలగా పెట్టిండు. ఇక నిన్ని దేని వల్ల బతకనీయనా అని చేలు భూచక్రాన్ని అందుకుంటాడే అమ్మా. చేలు వర్రమదేవో రాజు చెలకడక్కడారో గతలు పెట్టారు. చెలకడక్కడ అతను కూడా ఉన్నాడు. భూచక్రం చేతిలో పడ ఉన్నాడు. మనం కూడా ఎంత ఉంటారా మీద కూడా మనం కూడా అర్రారా అనుకుంటారా మనం కూడా పోతా ఉన్నది. ముందర దేనువ దేనువలు కూడా పోతా ఉన్నది. అయ్యయ్యో అయ్యమరో ముందర దేనువాలు పోతా ఉన్నా అయ్యా ముందర దేనువలు పోతున్నాయి, వెనక భారం వస్తున్నదే. కానాడు రై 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 బాణం భూచక్రం ఏనాడు వస్తున్నదో రెండు దేనువల బాణం నరికనే మర్రి చెట్టును సగం నరికైన గాని అయ్య మునిరాజు దొక్కలో నారమ రామ, మునిరాజు దొక్కలో నారమ
ఏ మునిరాజు ఎక్కలోనా రామ రామ.
అయ్య బాణము పడ్డదిరా ఓ దేవుడు,
ఏ బాణము పడ్డది రావో దేవుడు.
నా గట్టోల ముని రాదు ముని రాదు గుట్టోల వరిగినాడు ఓ దేవుడా.
ఏ గట్టోల మునిరాజు మునిరాజు. ఏ గుట్టోల వరినాడు ఓ దేవుడా.
బాబా రేణుకా ఎల్లమ్మ
నా బావరావ రేణుకానే ఓ రేణుకా,
బామరావే రేణుకానే ఓ రేణుకా,
నా బావరావ రేణుకానే ఓ రేణుకా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా ఓ రేణుకా,
నేను పోతా ఉన్నా పోతా ఉన్నా ఓ రేణుకా,
బావ నేను పోత ఉన్నా ఓ రేణుకా,
ఏ బావ నేను పోతా ఉన్నా ఓ రేణుకా.
బామా రేణుక ఎల్లమ్మ నువ్వన్న మాట నాకు నేటికి పాట బాను నా కడుపు లోపల తింగిందమ్మా.
ఆ
శివ శివ. నా గట్టోల ముని రాదు ఓ దేవుడా,
కట్టోల మునిరాజు ఓ దేవుడా,
ఇయా గుట్టోల వరిగినాడు ఓ దేవుడా.
గుట్టోల వరినాడు ఓ దేవుడా.
మూడాల మర్రి కింద ఆగో గట్టోల రాదు గుట్టోల వరిగిండు ఓ తల్లులారా.
ఏ ఏ రామ.
అవలాల అక్కలాల డొక్కల బాణ ఎప్పుడు నాటిందో బావలేనికి ఎల్లమ్మ, నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, నా ప్రాణం పోతుంది అని కలకల కలకల కన్నీరు తీస్తాండు.
ఆ
ఆగో రెండు తేనెలు ప్రాణం బయలు ఈయన యొక్క మునిరాజు వచ్చపోయే ప్రాణం అరచేతుల పట్టుకున్నాడు.
ఆ
బామా బామా అని ఎప్పుడు ఏడుస్తున్నాడో పార్వతి వక్కల్ల వండుకొని ఉన్నది రేణుక ఎల్లమ్మకు రండ కలలు వస్తుంటే ముండ కలలు వస్తున్నాయి.
ఆ
ఆ రండకలలు ముండకలలు ఎప్పుడు వస్తున్నాయో దిక్కు దిక్కున లేసింది రేణుకా ఎల్లమ్మ. అయ్యో భగవంతా, నా భర్త చెప్పినట్టు రండకలలు వచ్చే ముండకలలు వచ్చే అని చెప్పి బయటికి వచ్చి ఎప్పుడు చూస్తున్నదో ఆమె తెల్లంగా పూసే పూలు ఎర్రంగా పూస్తున్నాయి ఆ మల్లె పూలో. ఆ కన్న తల్లి ఎల్లమ్మ, ఓ నాద ముని రాజా, వద్దు వద్దారంగా నువ్వు ఓతివి నానా, అడవిలో నీకు ఆపద అనే రాదు అనుకున్నా గాని నాద నీకు ఆపద వచ్చిందా అని ఆ తల్లి ఎల్లమ్మ ఇక గుట్టోల రేణుకా రాగా రేణుకా,
గుట్టోల రేణుకారా రేణుకా,
తల్లి గట్టోల వరిగినాది రేణుకా,
ఇయ గట్టోల వరినాది రేణుకా,
ఇక కలకల కల కంటి నీరు ఓ దేవుడా,
ఇయ కల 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 కంటి నీరు ఓ దేవుడా,
తల్లి కన్నీరు తీయబట్టే అవ్వలారా
ఇయ కన్నీరు తీయబట్టే ఎవరారా.
నాదా. ఓ నాదముని రాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
నా నాదరావు ముని రాజా ముని రాజా,
నేను వద్దు వద్దానంగా ఓ నాదా,
వద్దు దానంగా ఓ నాదా,
నువ్వు అద్దువాన పడివికయ్యా ఓ నాదా,
అయ్యా దువార బలికయ్యా ఓ నాదా,
నాదా నువ్వు వెళ్ళిపోతివానే ముడి రాజా, నువ్వు చెవుల గోపాని కాని ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతివానే ముడి రాజా, నువ్వు చెవులకు బాను కాని ఓ నాదా,
నువ్వు చేతుల తీర్థాని కాని ముడి రాజా, నాదా నువ్వు వెళ్ళిపోతివానే ముడి రాజా,
ఇక చేతుల తీర్థాన్ని కాని ముడి రాజా, అయ్యా నువ్వు వెళ్ళిపోతివానే ముడి రాజా,
మనకు లగ్గం ఒకటైనాది ఓ నాదా, ఇక నాగవల్లి నడవలేదు ముడి రాజా,
మనకు లగ్గం ఒక్కటాయినాదే ఓ నాదా, అయ్యా నాగవల్లి నడవలేదు ముడి రాజా,
ఇక నాగవల్లి కాకముందు ఓ నాదా,
అయ్యా నాగవల్లి కాకముందు ఓ నాదా,
నీ చేతికున్న కంకునాము ఓ నాదా,
నా చేతుకున్న కంకణము ఓ నాదా,
నా చేతికి కట్టినాదా ఓ నాదా,
నా చేతికి కట్టినాదా ఓ నాదా,
నీ నొట్టుకున్న బాసింగం ఓ నాదా,
నీ నొట్టుకున్న బాసింగం ఓ నాదా,
నాదా ఉట్టికి కట్టినాదా ముడి రాజా, ఇక పశు పడ్డ వాయలేదే ఓ నాదా,
నువ్వు ఉట్టికి కట్టినాదా ముడి రాజా, ఏ బస్సు బట్ట మాయలేదే ఓ నాదా,
నీ కళ్ళకున్న పారాని ఓ నాదో, కళ్ళ పారాని ఆరలేదే ఓ నాదా,
కళ్ళ పారాని ఆరలేదే ఓ నాదా, కళ్ళ పారాని ఆరలేదే ఓ నాదా,
ఇక లగ్గ ఒకటాయినాది ఓ నాదా,
మనకు లగ్గం ఒక్కటాయినాది ఓ నాదా,
ఇక నడగ నాగవల్లి నడవలేదు ఓ నాదో, ఇక నాగవల్లి కాకముందు ఓ నాదా,
మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా, మన నాగవల్లి కాకముందు ఓ నాదా,
నువ్వు వెళ్ళి పోతివానే ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళి పోతువానే ఓ నాదా,
నీ ప్రాణం పోతే నాదా ఓ నాదా,
అయ్యా నీ ప్రాణం పోతునాదా ఓ నాదా,
ఇక నేనెట్లా బతకవాలే ఓ నాదో, ఇక భర్త లేని ఆడదంటే ఓ నాదా,
నేనెట్లా బతకవాలే ఓ నాదా, అయ్యా భర్త లేని ఆడిదంటే ఓ నాదా,
అది బండల్ల బండ నాదా ఓ నాదా,
అయ్యా బండల్ల బండనాదా ఓ నాదా,
ఇక మొగలు లేని ఆడదంటే ఓ నాదో, అది మొద్దుల్లా మొద్దు నాదా ముడి రాజా,
అయ్యా మొగలు లేని ఆడిదంటే ఓ నాదా, అయ్యా మొద్దుల మొద్దునాదా ముని రాజా,
నేను ఎవ్వరాను చూసుకొని ఓ నాదా,
నేను ఎవరాను చూసుకొని ఓ నాదా,
నేను అయ్య తీర కట్టుకుందు ఓ నాదా,
నేను అయిన చీర కట్టుకుందు ఓ నాదా,
నేను ఎవ్వరాను చూసుకొని ఓ నాదా,
నేను ఎవరాను చూసుకొని ఓ నాదా,
నేను దూషిబట్టు పెట్టుకుందు ఓ నాదా, ఓ నాదముడి రాజా, భర్త లేని ఆడిది బండల్ల బండ, మొగల్లేని ఆడిది మొద్దుల్ల మొద్ద అని అంటారు నాదా.
నేను దూసి బొట్టు పెట్టుకుందు ఓ నాదా.
గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఆట, బల్లె పంతులు ఉంటేనే బడి శృంగారం అంటారు నాదా. అవ ఇంట్లో ఇద్దరు ఆలు మొగలు ఉంటారు ఇల్లు శృంగారం భర్తకు కష్టం వస్తే భార్య అనుకోవాలి, భార్యకు కష్టం వస్తే భర్త అనుకోవాలి నానా. భర్త లేని ఆడదాన్ని బండల్ల బండాని అంటారు, మొగలు లేని ఆడదాని మొద్దుల్ల మొద్దాని అంటారు నానా. నా బండెడు కుంకుమలు బండల్ల పోసిపోతివనా, చేతి అడగాలు శిలలల్ల పోసిపోతివనారా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసింది. ఆ రోజు నా భర్త అంగ నానా, మరి నీ ప్రాణం పోతే మళ్ళా నువ్వు ఎట్లా లేస్తావు నానా అని అడిగితే, ఓ బామ ఎల్లమ్మ సత్యాన బోనం పట్టుకొని వస్తే సత్యాన బోనం మీద ఎలుగులు చూసి నా భర్త లేస్తానని అన్నాడే అమ్మా. సత్యాన బోనం పట్టుకొని పోయి నా భర్తను లేపుకుంటా, సత్యాన బోనం అంటే నాకు తెలియదమ్మా, నా తల్లి పేటికి పోయి నా తల్లిని అడుగుతానా అని కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా తల్లి రేణుకా ఎల్లమ్మ. రామ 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 తల్లి రేణుకెల్లు రామ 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 తల్లి వేడి కట్టినాది రామ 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 తల్లిని కన్నుల చూస రామ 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 అమ్మా పార్వతమ్మ
నా తల్లిరా పార్వతి పార్వతి,
నా తల్లి రాయ పార్వతి
బిడ్డ ఎల్లవ్వ,
నా తల్లిరా పార్వతి పార్వతి,
పార్వతి అవ్వా ఏమంట చెప్పవాలే నా తల్లిరా,
నేను ఏమంటే చెప్పవాలే నా
ఏమైంది బిడ్డ?
నాకు లగ్గమగా నాది నా తల్లిరో,
తల్లిరా, నాకు లగ్గ ఒక్కటాయినాది నా తల్లిరా,
వెళ్ళి నడవలేదే నా తల్లిరా,
నాకు నాగవెల్లి నడవలేదే నా తల్లిరా,
వెళ్ళి కాకముందు నా తల్లిరా,
నాకు నాగవెల్లి కాకముందు నా తల్లిరా,
నా భర్త రాజు నా తల్లిరో,
ఇయ్యా నా భర్త ముని రాదు నా తల్లిరా,
అడవికి వెళ్ళిపోయినాడు నా తల్లిరా.
ఈ అడవి గల్లిపోయినాడు నా తల్లిరా.
ఓ తల్లి పార్వతమ్మ, నా భర్త మునిరాజు శివుల గోపాలి శివుల తీర్థానికి వెళ్ళిపోయిందే అమ్మా. వద్దునాద వద్దాలి అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు బావా. రేణుకి ఎల్లమ్మ శివుల గోపాలి క్షేత్రం తీర్థానికి పోతన్నా, నలభై ఏళ్ళకైనా వచ్చి నాయ వెళ్ళి వేసుకుంటా బావాని నా భర్త వెళ్ళిపోంగా నాదా నీకు ఆపద రానే రాదు, ఒకవేళ ఆపద నీకు వస్తే నాకెట్లా తెలియన్నా అని నువ్వు అడిగితే, ఓ బామా ఎల్లమ్మ నాకు వచ్చి ఇట్లా వచ్చినట్టయితే నీకు రెండు కళలు వస్తాయి ముండ కళలు వస్తాయి అని చెప్పిండే అమ్మా.
శివ శివ,
నా తల్లి పార్వతి నా భర్త చెప్పినట్టు రెండు కలలు వచ్చినాయి, ముండ కలలు వచ్చినాయి, తెల్లంగా ఊసే పువ్వులు ఎర్రంగా ఊసినాయి అమ్మా. ఓ నారాముని రాజా, మరి నీ ప్రాణం పోతే నువ్వెట్లా వేస్తావు నానా అని అడిగితే, ఓ బావా ఎల్లమ్మ, సత్యాన బోనం పట్టుకొని వస్తే సత్యాన బోనం మీద కడేలు చూసి చెప్పిండే అమ్మా. అమ్మా సత్యాన బోనం అంటే నా తల్లిరా,
అయ్యో సత్యాన బోనం అంటే నా తల్లిరా,
అమ్మా నా కళ్ళ తెలవాలమ్మా నా తల్లిరో.
నాకు తెలుగుళ్ళు పెట్టరాదే నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా, మాయినాటి కళాలమ్మ ఓ రేణుకా,
నా తల్లిరా, రేణుకానే ఓ రేణుకా, ఇక మాగినాటి కాలమ్మ ఓ రేణుకా,
నువ్వు మనసందు పెట్టవోకే ఓ రేణుకా,
నువ్వు మన తందు పెట్టవోకే ఓ రేణుకా,
అయ్యో చెట్టుగురి కాలమమ్మ ఓ రేణుకా,
ఇక చెట్టిగురు కాలమ్మ ఓ రేణుకా,
నువ్వు చెవునందు పెట్టవోకు ఓ రేణుకా, ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ మాయినాటి కాలాలు మనసందు పెట్టద్దు, చెట్టూరి కాలాలు చెవునందు పెట్టవోకు బిడ్డ.
నువ్వు చెవునందు పెట్టవోకే ఓ రేణుకా.
పడుసు పిలగల్లు ఎదబొచ్చ మీద చెయ్యలేసుకొని పండుకుంటే ముండ కళ్ళత్తయి రెండ కళ్ళత్తయి అమ్మ. అది కాకపోయినా గాని పాత రైకలు పక్కల్లో ఉన్న గాని ముండ కళ్ళత్తయి రెండ కళ్ళత్తయి. నీ భర్తకేమి కాదు, నాకు సప్పుడేగా ఉండు అన్నది ఆ పార్వతమ్మో. నా బిడ్డ నా బిడ్డ ఎల్లవ్వా, నిన్ను కన్నగాని నీ రాత కనలేదు.
అమ్మా నిజము తల్లి.
మరి సత్యాల బోనం అంటే దేవాన దేవతలు అరవై కోట్ల అంగలింగాలు ఆచారవంతులు ఎవరి దగ్గర లేదు. నీ తండ్రి లోకాల శంకర్ దగ్గరనే బోనం సెలవు ఉన్నది. ఆగ నీ తండ్రి పోయి వెంపే నీ తండ్రి బేటికి పోయి ఆగ బోనం సెలవు పెట్టుకోమన్నది ఆ పార్వతమ్మ.
నా బిడ్డ ఎల్లమ్మ నీ తండ్రి బేటి ఓ బిడ్డ అని చెప్పు ఎప్పుడు చెప్పిందో అవో తక్షణమే నా తండ్రి బేటికి పోతా, నా తండ్రి బేటికి పోయి సత్యాన బోనం సెలవు పెట్టు అంటారా అని అవు అమ్మవారు వారు ఏనుక ఎల్లమ్మ తండ్రి బేటి బయలుపోతున్నది.
ఆ
ఓ పెద్దలాలో అమ్మవారు రేణుక ఎల్లమ్మ తండ్రి బేటి ఎప్పుడు వచ్చిందో లోకాల శంకరుడు హిమాలయ కొండల్లో ఉన్నాడు. ఓ నాయనా లోకాల శంకర, నాయనా నా వెళ్ళి కాలేదు ఆమె నాయవెల్లి కాకముందు నా భర్త అటువంటి ముని రాజు శివుల గోపాని క్షేత్ర తీర్థానికి వెళ్ళిపోయిండు.
తండ్రి
ఆమె పోయినప్పుడు నా భర్త ఏమన్నాడు, ఓ నాదా నీకు ఆపద రానే రాదు, ఆపద వస్తే నాకెట్లా తెలవాలే అని నా భర్త గడ్డ తిరిగి అడిగినోలే, ఓ బావ ఎల్లమ్మ నీకు రెండు కళ్ళు వస్తే ముండ కళ్ళు వస్తే ఎల్లమ్మ. ఆమె సత్యాన బోనం పట్టుకొని వస్తే సత్యాన బోనం గంటది బోలు చూసి నా భర్త లేస్తానని అన్నాడు. ఇంకా సత్యాన బోనం అంటే ఆమె తల్లిని పేటికి పోయి తల్లిని అడిగితే తల్లి నాకు తెలవదని చెప్పింది నాయన్న. ఆమె లోకానికి కర్త నీ తండ్రి ఉన్నాడు కాబట్టి నీ తండ్రిని అడగవాలని చెప్పింది. ఇంకా సత్యాన బోనం అంటే ఇక సత్యాన బోనం అయ్యా ఓ నాయనో,
అయ్యో సత్యాన బోనమయ్యా ఓ నాయనా,
ఇక సత్యాన బోనం అయ్యా ఓ నాయనా,
అయ్యో సత్యాన బోనమయ్యా ఓ నాయనా, ఏ నాకు సెలవులు పెట్టరాదే ఓ నాయనా,
నాకు సెలవులు పెట్టరాదు ఓ నాయనో, నాకు సెలవులు పెట్టరాదు ఓ నాయనా,
నాకు సెలవులు పెట్టరాదే ఓ నాయనా,
దండ
సెలవులు పెట్టరాదే ఓ నాయనా,
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా.
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుగా,
నా బిడ్డ రావరేణుగానే ఓ రేణుగా.
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే గురుగులు అంటారు చేసుకున్నట్టు అనుకున్నవా రేణుక ఎల్లమ్మ?
అయ్యో
వెళ్ళిపోయే వెళ్ళిపోమ్మంటే లేదు లేదు నాయన నాకు సెలవు పెట్టు అన్నది. ఆగో ఎడమ శైలేపి బిడ్డ ఎల్లవ్వ శంభ వీధికెళ్ళి దెబ్బ కొట్టిండు ఆ శంకరుండు. దెబ్బ కొట్టమోలే రేణుక ఎల్లమ్మ అటువంటి ఆర్చికీక పెట్టి ఐదు ఆపాకులు గోరెడు బండారు తీసి నాయనానికి సలివేరి పులిరేగి ఆగో సల్లంగా జ్వరం రావన్నది రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ దీవనార్తి పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిందో ఆగో అటువంటి ఏడు చెద్దర్లు ఎల్లగప్పుకున్న ఆగో భగవంతుడికి అనుకు పుట్టింది. ఓరి అన్నా బ్రహ్మదేవా, తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుమూర్తి, ఏనంగా ఏమొచ్చిందో నాకు ఎలలేని చలి పెడుతున్నది, ఎవరి మాయలో చూడరా నా వరకు. గానాడు అటువంటి గాని అన్నా ఎవరితోటి ఏమన్న మాట అన్నవా, ఎవరన్నా ఏమన్నా దెబ్బ కొట్టినవా అంటే నా బిడ్డ రేణుక ఎల్లవ్వ సత్యాన బోనం అడిగితే చెంప మీదకెళ్ళి చెడల్ల దెబ్బ కొట్టిన అన్న మూల ఎప్పుడు అడవంటే గాని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఆగో రేణుక ఎల్లమ్మ బేటికొచ్చిండ్రు. ఓ తల్లులారా, ఓ బిడ్డ ఎల్లవ్వ రమ్మన్నమోలే గానాడు రేణుక ఎల్లమ్మను తీసుకోని ఆగో బిడ్డ నేను బోనం సెలవు పెడతా గాని నాకు అటువంటి బొట్టు పెట్టు రేణుక ఎల్లమ్మన్నాడాట. అప్పుడు ఐదు ఆపాకులతోటి మంత్రించి ఎప్పుడు బొట్టు పెట్టే వరకు సల్ల చెమటలోనే ఏనాడు జ్వరం తగ్గిపోయింది. జ్వరం పోయే వరకు గానాడి కాలం లోపట ఆగో నా బిడ్డ నీకు బోనం అంటే నా బిడ్డ అట్టి ముచ్చట కాదు నా బిడ్డ. ఆగో వద్దు వద్దు అనంటే అటువంటి బోనం లేదు ఏమి లేదంటే నీకు కుడుకాలు కుష్టాది ఎడమకాలు మండి పుట్టన్నది. అప్పుడు.